Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగుగాక. మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. హోరేబ్ హోలీ మినిస్ట్రీస్ అను మా పరిచర్యను దేవుడు ఆశీర్వదించి 25 వసంతాలు సంపూర్తి చేసుకున్నట్టు దేవుడు కృప చూపి ఉన్నాడు. మరి 17, 18 నవంబర్ మాసం 2025 సంవత్సరమున మరి రక్షణ సువార్త ఉద్యమ మహాసభలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క గ్రౌండ్లోనే, ఈ ప్రదేశంలోనే ఈ మహాసభలు మరి చేయుటకు దేవుడు కృప చూపుతున్నాడు. మరి గడిచిన వార దినాలుగా మరి ఈ యొక్క గ్రౌండ్ అంతా కూడా సంఘ బిడ్డలు ఎంతో ప్రయాసపడి ఇది చక్కగా శుభ్రం చేయుటకు దేవుడు కృప చూపి ఉన్నాడు. అదే రీతిగా నవంబర్ 18వ తారీఖున, 17వ తారీఖున దయచేసి 17, 18 రెండు దినాలు కూడా మీ సంఘాలుగా, మీ యొక్క కుటుంబాలుగా ఈ యొక్క కూడికలలో పాల్గొన్న ప్రభుత్వం మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. 17వ తారీఖున పాస్టర్ టి జెఫనీ శాస్త్రి గారు వాక్య సందేశం అందిస్తారు. 18వ తారీఖున పాస్టర్ రమేష్ గారు హోసన్న మినిస్ట్రీ నుంచి వారు వాక్య సందేశం అందిస్తారు. కనుక మీ కుటుంబాలుగా, సంఘాలుగా రండి, దీవించబడండి, ఆశీర్వదించబడాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అమీన్పూర్, పటాన్చెరు పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా ఈ మీటింగ్కి రావాలని ప్రభుత్వం మనవి చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you very much. God bless you all.